గణేష్ చతుర్థి వచ్చేస్తుంది కదా, ఉర్లీ బౌల్తో ఒక మంచి డెకర్ చూపిస్తాను. పిల్లలైనా కానీ చాలా ఈజీగా చేసేయగలరు. ఉర్లీ బౌల్ తీసుకొని మధ్యలో నేను ఇట్లాగా హైట్గా ఉండాలని చిన్న గ్లాస్ ఒకటి పెట్టాను. ఫుల్గా వాటర్తో నింపేసుకొని చుట్టూరు కూడా తమలపాకుతో ఇట్లాగా డెకరేషన్ అయితే చేశాను. ఇక్కడ మీకు నచ్చితే పూలైనా పెట్టుకోవచ్చు. మధ్యలో గులాబీ రేకులు వేసేసి చుట్టూరు కూడా చామంతి పూలు పెట్టాను. ఇట్లాగా ఆపోజిట్ కలర్స్ తీసుకున్నాము అంటే చాలా మంచిగా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట, అన్నిటికీ ఒకటే కలర్ కాకుండా.
నెక్స్ట్ మన హీరో ఎంట్రీ. మన డెకరేషన్కి మెయిన్గా కావాల్సింది ఇలాంటి సువ్వు ఒకటి అనమాట. మనకి ఇది వైర్ లాగా ఉంటుంది. అది తీసుకొని ఇట్లాంటి డెకరేషన్ది వెల్వెట్ క్లాత్ అనమాట. ఇలాంటి చుట్టుకోవచ్చు, లేదు అంటే గులాబీ పూలైనా కానీ గుచ్చుకోవచ్చు. ఇలాంటివి మనకి బయట మీటర్ లెక్కన బండిల్స్ లెక్కన అమ్ముతారు. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. దాని చుట్టూరు చుట్టేసుకొని మనకి ఉర్లీ బౌల్లో సైడ్ పట్టుకోవటానికి హ్యాండిల్స్ ఉంటాయి అనమాట. వాటికి సపోర్ట్గా పెట్టేశాను. ఇంకా నా దగ్గర ఉన్న చిన్న చిన్న డెకరేషన్ పార్ట్స్ అన్ని ఇంట్లో అన్నిటిని కూడా ఇట్లాగా డెకరేట్ చేశాను. ఎంత అందంగా ఉంది కదా చూడటానికి. చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఈజీగా చేయొచ్చు. ఉపయోగపడే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి.